తీసుకొని. కానీ ప్రేమామృతం అంటే ప్రేమలో అమృతం ఉందా, అసలు ప్రేమిస్తే అమృతం దక్కుతుందా? మళ్ళీ నాకే తెలియదు ఇది. ఆ స్టోరీ ఏంటిది, ఆ షార్ట్ ఫిలిం ఎందుకు తీశారు? ఇప్పుడు మన ప్రొడ్యూసర్, డైరెక్టర్, ఆర్టిస్ట్ అండ్ ఆ మూవీకి సంబంధించిన ఫ్రెండ్ రోల్ చేసిన అమ్మాయి కూడా మనతో ఉన్నారు. అండ్ వాళ్ళతో చిట్ చాట్ చేద్దాం, ఓకేనా? హాయ్, ఎలా ఉన్నారు?
హాయ్ అన్న. బాగున్నా అన్న.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేర్లు మనం పరిచయం చేసుకుందాం. ప్రొడ్యూసర్ గారు
నా పేరు శ్రీరామ్.
శ్రీను. ఓకే, మీ పేరు?
Narendra అన్న.
Narendra. మీరు ఇక్కడ డైరెక్టర్ అండ్
లేదన్న, only producer, hero.
producer, hero. Okay, super.
um.
Anusha.
Anusha, okay. దాంట్లో ఏంటిది ట్రైలర్లో మంచిగా మాట్లాడే, ఇప్పుడు మెల్లగా అయిపోయావు.
అట్లా ఏం లేదన్నా.
ఆహా, ఓకే. ప్రేమామృతం Short film team మీరు అందరూ ఉన్నారు.
ఉమ్.
అంటే ఒక షార్ట్ ఫిలిం తీయాలంటేనే ఇప్పుడు కూడా చాలా కష్టాలు పడుతున్నాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ producer and మీరు హీరోగా చేశారు కాబట్టి చాలా చాలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు.
Thanks.
ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ ఉండాలి, ప్రొడ్యూసర్ తర్వాత క్యారెక్టర్స్ ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రొడ్యూసింగ్ చేసే వాళ్ళు చాలా మంది మనం చూస్తుంటాం.
అవును.
బయటికి మనం వెళ్ళినప్పుడల్లా స్టోరీస్ ఉంటాయి, క్యారెక్టర్స్ ఉంటాయి, కానీ ప్రొడ్యూసర్ ఉండడు.
అవును.
చాలా వాళ్ళు లాగ్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రొడ్యూస్ చేసిన చాలా హ్యాపీగా ఉంది.